Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? సో చాలామంది అడిగారు, అక్క ఎలా ఉంది, తగ్గిందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. కొంచెం అయితే అనీజీగానే ఉంది, కానీ నేనేమనుకున్నానంటే ఇంకా మండే నుంచి వెళ్ళి మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము అంటే కొంచెం అట్లీస్ట్ నాకు కుదిరినప్పుడల్లా ఒక గంట ఒక గంటన్నర అట్లనన్నా చదువుదాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ మీ అందరికి తెలిసిన విషయమే కదా, నేను మెయిన్స్ ప్రిపరేషన్ అనేటువంటిది పేపర్ సిక్స్తో స్టార్ట్ చేశాను. అంటే తెలంగాణ మూమెంట్తో స్టార్ట్ చేశాను. అది ఆల్రెడీ కంప్లీట్ చేశాను కూడా మెయిన్స్ చదవడం. సో నేనేమనుకున్నానంటే ఇవాళ బుధవారం కదా, బుధ గురు శుక్ర ఈ మూడు రోజులు నేను ఒక్కొక్క సెక్షన్ చొప్పున కంప్లీట్ చేసేస్తాను. కంప్లీట్ చేస్తే అంటే మళ్ళీ కొత్త సబ్జెక్ట్ అనేటువంటిది అంటే కొత్త పేపర్ చూడాలి అని అంటే ఫస్ట్ ఇంతకుముందు ఏదైతే చదివానో అది ఒకసారి రీక్యాప్ అనేటువంటిది ఇచ్చుకుంటే నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. అందుకని ఊరెళ్ళే ముందే నేను అంతా కంప్లీట్ చేసి పెట్టుకున్నాను, మళ్ళీ పెండింగ్ ఉండొద్దు అని చెప్పేసి. మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని అన్నప్పుడు మళ్ళీ ఖచ్చితంగా ముందు ఏ సబ్జెక్ట్ అయితే కంప్లీట్ చేశానో దాన్ని ఒకసారి నేను చదివితే కానీ నాకు ప్రశాంతంగా అనిపించదు అనమాట. చదివినా కూడా ఇప్పుడు కొంచెం కొంచెం బ్రేక్ అయితే వచ్చింది కదా, అందుకని చెప్పేసి అది ఒకసారి చదివి మళ్ళీ నెక్స్ట్ వేరే పేపర్ అనేటువంటిది తీద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. వేరే పేపర్ ఏం తీస్తాను ఏంటి అనేటువంటిది ఇంకా ఇది కంప్లీట్ అయిన తర్వాతనైతే చెప్తానండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏమీ అనుకోలేదు. పేపర్ టూతో స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఫస్ట్లో అనుకున్నాను. తెలంగాణ మూమెంట్ పేపర్ చదువుతున్నప్పుడే అనుకున్నాను. అంటే ఆఫ్టర్ అంటే పేపర్ సిక్స్ అయిపోయిన తర్వాత ఎస్ఏ ఫస్ట్ పేపర్ కదా మనకి, సెకండ్ పేపర్తో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. కానీ సో ఇంకా ఇంకా ఏమీ ఫైనల్గా అనుకోలేదు. ఫస్ట్ అయితే తెలంగాణ మూమెంట్ మళ్ళీ ఒకసారి రీక్యాప్ అంతా ఇచ్చేద్దాము అని చెప్పేసి అయితే నేను ఈరోజు మళ్ళీ నేను ఎప్పుడు స్టార్ట్ చేసినా సెక్షన్ వన్తో అట్లా స్టార్ట్ చేస్తున్నాను కదా. సో మొన్న రీసెంట్గా కూడా కంప్లీట్ చేసేసాను కదా. సో ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే సెక్షన్ త్రీ నుంచి వద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. Section three, section two, section one ఇట్లా కంప్లీట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో that నాకు ఈ వీకెండ్ కల్లా ఇదంతా కంప్లీట్ అయిపోతే నేను మళ్ళీ ఫ్రెష్గా వేరే పేపర్ తోటి మండే నుంచి స్టార్ట్ చేద్దాము అన్న ఆలోచనలో అయితే ఉన్నానన్నమాట. సో నేనైతే పేపర్ త్రీ అయితే స్టార్ట్ చేసేసానండి. ఎంత టైం పడుతుంది అనేది నేను చెప్పలేను, కాకపోతే వన్ అవర్ వన్ అవర్లో కంప్లీట్ చేయొచ్చా లేదా అనేది కూడా మీరు అడుగుతారు. కంప్లీట్ అయితే అవ్వదండి వన్ అవర్లో. సో నేనైతే నాకు కుదిరినంతసేపు చదువుతాను, మరీ ఎక్కువైతే స్ట్రెచ్ అవ్వను, ఎందుకంటే హెల్త్ అసలు సపోర్ట్ చేయట్లేదు. సో అందుకని చెప్పేసి కుదిరినప్పుడల్లా చదువుతాను. ఇన్ కేస్ మరి ఇప్పుడు ఈ రోజు ఒకటి, రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి పెట్టుకున్నాను కదా, ఖచ్చితంగా కంప్లీట్ చేయగలుగుతానా లేదా అనేది కూడా ఐడియా లేదు. నేనైతే స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేసాను. ఇన్ కేస్ కంప్లీట్ మొత్తం అయితే సెక్షన్ కంప్లీట్ అవ్వదు. ఇన్ కేస్ కంప్లీట్ కాకపోతే మళ్ళీ ఇప్పుడైతే అంత హడావుడైతే ఏం లేదు కదా, మెల్లిగా చదువుకుంటూ వెళ్దాము. ఈ వీకెండ్ వరకు అయితే పెట్టుకున్నాను. ఒకవేళ మళ్ళీ మండే వరకు కూడా అవుతుందో అవ్వదో కూడా నాకు తెలియదు, ఎందుకంటే సిచ్యువేషన్స్ మళ్ళీ ఇప్పుడు పంద్రా ఆగస్ట్ వస్తుంది, పిల్లలు హాలిడేస్ ఇంట్లో ఉంటారు, శనివారం ఆదివారం కూడా నాకు చదవడానికి కుదరదు. ఒకవేళ కుదిరితేనేమో చదువుతాను, కుదరకపోతే ఒకవేళ ఏమన్నా ఒకటో రెండో సెక్షన్స్ అట్లా ఒకటి ఒకటిన్నర సెక్షన్ అట్లా పెండింగ్ ఉందనుకోండి, అది మండే రోజు ట్యూస్డే రోజు అట్లా కంప్లీట్ చేసేస్తాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ అయితే ఇంకొక పేపర్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. మన ప్రిపరేషన్లో మనం కొన్ని ప్లాన్స్ వేసుకుంటాము, అవి హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవ్వాలని రూల్ లేదండి.
అంటే నేను స్టార్టింగ్లో ఇట్లనే అనుకునేదాన్ని అనమాట, ఖచ్చితంగా ఈ వైకి ఈ ప్లాన్ ఇది ఖచ్చితంగా నాది అవ్వాలి అని చెప్పేసి పెట్టుకునేదాన్ని. అది అవ్వకపోయినప్పుడల్లా నాకు వెల్త్ లాగా ఉండేదన్నమాట, నేను చేయలేకపోతున్నానేమో అని చెప్పేసి ఒక డిసప్పాయింట్మెంట్ అనేటువంటిది వస్తుండే. కానీ ఇప్పటి నుంచి ఇంకా అవన్నీ బంద్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నానండి. ఎంతవరకు వీలైతే అంతవరకు చదువుతాను. అంటే నేను మెయిన్స్ ప్రిపరేషన్లో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా నేను అనుకున్నది కంప్లీట్ చేయకపోతే మనకున్న టైం పీరియడ్లో మనం సబ్జెక్ట్ అంటే మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ చేయం కాబట్టి ఆ టైంలో అట్లా స్ట్రిక్ట్గా ప్లాన్ వేసుకున్నాను. కానీ ఇంక ఇప్పుడు మనకు నోటిఫికేషన్స్ అట్లా ఏం లేదు, జస్ట్ మనం ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ చేస్తున్నాము, అది కూడా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి అని అనుకుంటున్నాం. కాబట్టి ఒకవేళ మనం అనుకున్న పోర్షన్ మనం అనుకున్న టైంకి కంప్లీట్ చేయకపోయినా కూడా no need to worry, no need to get disappoint and demotivate కూడా అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, మన వైటీ ఫ్యామిలీకి కూడా నేను అదే చెప్పదలుచుకున్నాను అనమాట. చాలామంది అడుగుతున్నారు మేనిఫెస్టేషన్ గురించి, కొంచెం అర్థం చేసుకోండి మా. నేను ఖచ్చితంగా టూ డేస్లో అంటే కుదిరితే రేపు, లేదంటే ఎల్లుండి, లేదంటే మండే రోజు ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. అండ్ నా కోసం వెయిట్ చేయాల్సిన పని లేకుండా మనకు చాలా యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయండి. కానీ నేనేంటిదంటే యూట్యూబ్ ఛానల్స్లో చాలా వరకు ఎలా చెప్తున్నారంటే ఇంకా ఇది ఒక స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇది చేస్తేనే అవుతుంది, ఇది చేస్తేనే అవుతుంది అన్నట్టుగా చెప్తున్నారండి. కానీ నేనైతే పర్సనల్గా నేను ఫీల్ అయింది ఏంటిదంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా చెప్తున్నారు. అంటే వాళ్ళ ఛానల్ మెయిన్గా దాని గురించే పెట్టుకున్నారు కాబట్టి ఇంకా వాళ్ళకు కంటెంట్ జనరేట్ చేయడం కోసం అట్లా చెప్తున్నారా, లేకపోతే నిజంగా అట్లనే చేయాలా, అట్లనే చేస్తేనే రిజల్ట్స్ వస్తాయా అని చెప్పేసి నాకు తెలియదు. నేను ఎట్లా ఫాలో అయ్యానో అదైతే చెప్తానండి. నేను ఎప్పుడూ ఒకరిది తప్పని అనట్లేను, మేబీ వాళ్ళకి అది వర్కౌట్ అవ్వచ్చేమో, కానీ నా విషయంలో నాకు ఏది వర్కౌట్ అయిందో అదే చెప్తేనే కదండి. ఇప్పుడు నాకు వర్కౌట్ ఇప్పుడు నేను ఒకలా చేసి నేను వేరే ఇంకేదో ప్రాసెస్ మీకు చెప్పాను అనుకోండి, అది మళ్ళీ వర్కౌట్ కాక మళ్ళీ మీరు నన్ను క్వశ్చన్ చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. నేను ఎలా పాటించాను అనేటువంటి చెప్తాను. అండ్ నేను నేను ఎట్లయితే చేశానో అట్లా మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయని కూడా నేను చెప్పను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, బయట ఎట్లా చెప్తున్నారంటే మేనిఫెస్టేషన్ గురించి ఖచ్చితంగా ఇది చేస్తే అసలు తిమ్మిని బొమ్మి చేయడం, బొమ్మిని తిమ్మి చేయడం అన్నట్టుగా ఏదైనా సరే కోరుకున్న ప్రతిదీ నెరవేరుతుంది అన్నట్టుగా బయట అయితే వీడియోస్లో అట్లా నేను వింటున్నాను, అది చూస్తున్నాను. కానీ నా నా దృష్టిలో నేను చెప్పదలుచుకుంది ఏంటిదంటే అంటిల్ అండ్ అంటే మనకు ఫేట్లో ఉన్నదాన్నే మనం మేనిఫెస్ట్ చేస్తున్నాము అని చెప్పేసి ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను అదే చెప్పాను. అంటే మనకు తెలియదు కదా ఫేట్లో ఏది ఉందో లేదా అనేటువంటిది మనకు తెలియదు కదా. సో నేనేమనుకుంటున్నానంటే మీరు నేను ఎట్లా చేశానో అట్లా ఖచ్చితంగా షేర్ చేస్తానండి. హనుమాన్ చాలీసా మేనిఫెస్టేషన్, ఇంకా కొంతమంది హనుమాన్ సంకల్పం వేరు, మీరు చదివే డైలీ హనుమాన్ చాలీసా పారాయణం వేరా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. యా నేను దాని గురించి మళ్ళీ వెయిట్ చేయండి అని అయితే చెప్పనండి. Those are different అండి, బోత్ are different. నేను హనుమాన్ సంకల్పం చేయలేదు. నిత్య హనుమాన్ చాలీసా అంటే నిత్య అంటే మళ్ళీ ఎవ్రీడే కాదు, నాకు కుదిరినప్పుడల్లా. లేడీస్కి ఎవ్రీ మంత్ కంప్లీట్గా థర్టీ డేస్ అయితే చేయలేరు కదా. సో నాకు కుదిరినప్పుడల్లా నేనైతే హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదివాను. ఎప్పటి నుంచి కూడా నేను చెప్పానండి, చాలాసార్లు చెప్పాను. నేను అప్పుడొక మాట ఇప్పుడొక మాట ఎప్పుడూ చెప్పలేదు. నేను నా మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్టింగ్ నుంచి అంటే అక్టోబర్ ఆ టైం నుంచి నేను ప్రతిరోజు చదివాను. అంతకుముందు జస్ట్ మంగళవారం అట్లా చదివేదాన్ని, కానీ నేను ఎప్పుడైతే అక్టోబర్ మెయిన్స్ ఆ టైంలో చదవడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కంప్లీట్లీ my behaviour changed అనమాట. కంప్లీట్గా అసలు ఒకప్పుడు నేను ఉన్నట్టు ఇప్పుడు లేననమాట. కంప్లీట్గా ఒక పాజిటివ్ నేచర్ అనేటువంటిది వచ్చింది. సో ఏదైనా సరే భయపడొద్దు అండ్ ధైర్యంగా ముందుకెళ్ళాలి అన్న అదొక్కటైతే నాకు అలవడింది అనమాట. సో నేను అదే చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, కుదిరినప్పుడల్లా హనుమాన్ చాలీసా చదువుకోండి అని చెప్పేసి చెప్తున్నాను. అసలు what is manifestation, నిజంగా మేనిఫెస్టేషన్ అనేటువంటిది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, నిజంగా అంటే బోత్ are డిఫరెంటా, అసలు హనుమాన్ చాలీసా చదువుతూ మేనిఫెస్టేషన్ అనేటువంటిది ఎట్లా చేయాలి ఏంటి అనేటువంటిది మీరు యూట్యూబ్లో ఇంకా ఏమైనా వీడియోస్ చూడాలనుకుంటే చూడొచ్చు. కాకపోతే జస్ట్ ఒక టూ టూ are three డేస్లో నేనైతే ఖచ్చితంగా నేను మీకు షేర్ చేస్తానండి. Please try to understand ఇదనమాట. చాలామంది ఇంకా యూపీఎస్సీకి కూడా గైడెన్స్ ఇవ్వండి అక్క, మేము మనీ పే చేస్తామని చెప్పేసి కూడా అడుగుతున్నారండి ఈమెయిల్స్లో. మీ ఫోన్పే నెంబర్ చెప్పండి అని చెప్పేసి మీరు ఏపీపీఎస్సీ వాళ్ళకి గైడెన్స్ ఇస్తారా group1 అని అంటున్నారు. అయితే నాకేంటిదంటే టీజీపీఎస్సీ group one అయితే నేను చెప్పగలుగుతానండి. ఏపీపీఎస్సీ ఖచ్చితంగా సిలబస్ అనేటువంటిది కొంచెం తేడా అంటే డిఫరెంట్ ఉంటుంది కదా, డిఫరెన్స్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి నేను మీకు చెప్పలేను. అంటే జస్ట్ మన కామన్ సబ్జెక్ట్స్ అయితేనేమో I can చేయగలను, మెంటార్షిప్ గైడెన్స్ అయితే ఇవ్వగలను. కానీ మిగతా అంటే ఏపీ హిస్టరీ, ఏపీ ఎకానమీ ఇట్లా ఉంది కదా, సో దానికైతే నేనేం చెప్పలేనండి. అలాగే యూపీఎస్సీ వాళ్ళు కూడా అడుగుతున్నారనమాట. నేను ఒకటే చెప్తున్నానండి, త్రూ ఈమెయిల్స్ ఓన్లీ మీకు కావాల్సింది ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను ఇస్తాను. మిమ్మల్ని గైడ్ చేయాలనుకుంటే if needed నేను ఇన్స్టాగ్రామ్ ఐడి మీ మీ నుండే నేను తీసుకుని నేను కాల్ చేస్తాను. అలాగే చాలామంది బుక్స్ గురించి అడుగుతున్నారండి. అంటే ఖచ్చితంగా మీకు మీకు మేము కొనలేని సిచ్యువేషన్లో ఉన్నాము అని అనుకునే వాళ్ళు చెప్పండి, మీ అడ్రస్ ఇవ్వండి. ఖచ్చితంగా విత్ ఇన్ వన్ మంత్లో నేను ఏదో ఒక ప్రాసెస్ అయితే చేస్తాను. పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎట్లా అని కనుక్కుంటాను. నాకైతే ఇప్పుడు కొంచెం హెల్త్ అయితే సపోర్ట్ చేయట్లేదండి, బయటికి వెళ్ళి కనుక్కునేంత లేదు. అండ్ వర్షాలు బీభత్సంగా పడుతున్నాయి కదా, అసలు బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్ అనమాట. సో నేను కనుక్కొని ఖచ్చితంగా నీడీ పీపుల్కి అయితే నా యూపీఎస్సీ బుక్స్ అయితే అండ్ ఎన్సీఈఆర్టీ బుక్స్ కూడా ఉన్నాయి కదండి, ప్రాక్టీస్ బుక్స్, అవి కూడా ఖచ్చితంగా షేర్ చేస్తానండి. And I don't ask money. నేను ఎక్కడ ఏ ఏమంటారు ఫోన్పే కానీ అట్లా ఇచ్చి నేను నాకు మనీ ఇవ్వండి అని చెప్పేసి నేను అడగను. అది గైడెన్స్ అయినా ఏదైనా సరే అది ఖచ్చితంగా సరే నా నుంచి ఏదైతే జస్ట్ సపోర్టే కదండి చేసేది మనము, అంత ఎంత ఏం లేదు కదా, నేనేమి మీ మీ నుండి ఏమీ ఆశించను. అదొక్కటి గుర్తుపెట్టుకొని జస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, అంతేనండి. ఇంకేమన్నా మీకు డౌట్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటే నన్ను అడగండి. అట్లనే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఒక్కసారి ఛానల్లో జాయిన్ అవ్వండి, క్లాసెస్ వినండి. ఖచ్చితంగా మీకు ఇనిషియల్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే అది మీకు క్లియర్ అయిపోతుంది అనమాట. ఒకసారి క్లాసెస్ వింటే మీకు అర్థమవుతుంది అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎట్లా చదవాలి, సబ్జెక్ట్ని ఎట్లా అర్థం చేసుకోవాలని. అంతేనండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, అలాగే హైప్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.